Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. బాగున్నారా ప్రేమైన దేవుని బిడ్డలారా? తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడు అవుతాడు. తండ్రి శిక్షను కాదనుకుంటే ఎంతో నష్టపోయే ప్రమాదం ఉంది. కనుక తప్పకుండా దేవుని శిక్ష చాలా అవసరం మనకి. అట్లు మనం ముందుకెళ్ళడం చాలా మంచిది. రండి, నేటి హెబ్రోను క్యాలెండర్లోని వాక్య భాగాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 27వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. ప్రియమైన వాళ్ళు వింటున్నారా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. అంటే ఊట అనగానే మీకు అర్థమైందా? అర్థమైంది అనుకుంటున్నాను నేను. అది ఇంకెప్పుడు పోదు. ఊట అంటేనే నిరంతరం. మనం అప్పుడప్పుడు నీటి ఊటలు చూస్తూ ఉంటాం. వర్షం ఉన్నా లేకపోయినా అక్కడ నుంచి నీటి ఊట వస్తూ ఉంటుంది. అంటే దేవుని యందు భయభక్తులు కూడా అలాంటివే. ఆ జీవపు ఊటకేం కాదు ఇక. అర్థమైందా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ఒక మాట చెప్తాడు. ఆదికాండం 42వ అధ్యాయం 18వ వచనం. మూడో దినమున యోసేపు వారిని చూచి, నేను దేవునికి భయపడువాడను. అలాగే యోనా గ్రంథం చదువుతున్నాను, చక్కగా ఆలకించండి. యోనా గ్రంథం యోసేపు చెప్తున్నాడు, నేను దేవునికి భయపడువాడను. ఇక్కడ కూడా యోనా గారు ఏం చెప్తారంటే, యోనా గ్రంథం మొదటి అధ్యాయం అనుకుంటాను. ఎంత అద్భుతంగా ఎంత చక్కగా మాట్లాడతాడంటే, మొదటి అధ్యాయము అక్కడ నేను చదువుతున్నాను, 9వ వచనం. అతడు వారితో ఇట్లా నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయిన ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. ఎవరి యందు భయభక్తులు గలవాడై ఉన్నాడు?
కాబట్టి ఆ దేవుడు జీవపు ఊట. అర్థమైందా? ఆ దేవుడు జీవంతో మనల్ని ఉంచుతాడు. అంటే భయభక్తులు కలిగి ఉండడం ద్వారా మన జీవితంలో జీవాన్ని కలిగి ఉంటాం. యోసేపు జీవంతో ఉన్నాడు, ఎవరేం చేయలేరు, అది ఊట. అందుకే యోసేపు గురించి ఏం రాయబడి ఉంది? అర్థమైందా? జీవపు ఊట ఆది కాండంలో రాయబడి ఉంది. ఏం రాయబడి ఉందంటే ఊట యొద్ద, అర్థమైందా, ఫలించడి కొమ్మ. అది అద్భుతమైన మాట కదా, అద్భుతమైనటువంటి. రండి, ఆది కాండం 49వ అధ్యాయము 22వ వచనం. యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడు కొమ్మ. ఇప్పుడు అర్థమైంది మిత్రులారా? యోసేపు ఫలించడి వాడు ఎక్కడంటే ఊట యొద్ద ఎప్పుడు ఫలిస్తూనే ఉంటారు. భయభక్తులు కలిగిన వారు ఎప్పుడు కూడా ఒక ఊటలాగా ఉంటారండి. వారి జీవితంలో ఒకవేళ తరిగిపోతున్నా, చుట్టూ సమస్యలున్నా, చుట్టూ ఇబ్బందులున్నా అక్కడే ఊట ఉంటుంది, అంతే ఊట. అర్థమైందా? అంటే మన హృదయంలోని జీవజల నదులు ప్రవహించినట్లుగా అటు వారి జీవితంలో ఈ భయభక్తుల ద్వారా అంటే చుట్టూ ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలను అధిగమించేటువంటి కృపను దేవుడు వారికి ఇస్తాడు. కాబట్టి ఊటకున్న గొప్పతనం అది, భయభక్తులకున్న గొప్పతనం అది. మిత్రమా, భయభక్తులు కలిగి ముందుకు వెళ్దామా? రెండు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని ఎంతో స్తుతిస్తున్నాం. ఎంతోమంది భక్తులు ప్రభువా, వారు భయభక్తులు కలిగిన వారు. బైబిల్లో ఎంతోమంది చూస్తున్నాం భయభక్తులు జీవపు ఊట. అబ్రహాము భయభక్తులు కలిగిన వాడు, కుమారుని కాపాడుకున్నాడు. నా ప్రభువా, యోసేపు భయభక్తులు కలిగిన వాడు, జీవపు ఊటగా ఉన్నాడు, ఫలించడి కొమ్మగా ఉన్నాడు. స్తోత్రాలు. అట్లు యోన ఆయన ఎంతో భయభక్తులు కలిగిన వాడిగా ఉంటూ వచ్చాడు. అందరూ కూడా స్తుతిస్తూ మా ప్రియులందరినీ దీవించండి, ప్రార్థన వస్తువులు కోరిన వారిని ఆదరించండి, అందరికీ కావలసిన ఆరోగ్యాలు కృపాక్షేమములు మెండుగుంచమని నాయన సమస్త మహిమ ఘనత ప్రభావం తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఒకరోజు అలాగా యవన కాలంలో ఉన్నాడు, ఢిల్లీలో జాబ్ చేస్తూ ఉంటాడు.
వాళ్ళ పై అధికారి ఏం చేసినాడంటే, ఈయన భక్తుడని బాగా పేరు యవనస్తునికి. ఆ పై అధికారి, ఈయన భక్తుడు కదా, ఈరోజు గుడిలో ప్రసాదం ఇద్దాం, తీసుకుంటాడో లేదో చూద్దాం అని చెప్పి వాళ్ళని వీళ్ళని పంపిస్తే తీసుకొని అంటాడు. డైరెక్ట్గా మేనేజరే వెళ్ళాడు ప్రసాదం తీసుకుని. ఆ మేనేజర్ జాబ్ ఇవ్వగలడు, జాబ్ తీసేయగలడు. అంతటి కేడర్లో ఉన్నవాడు, పవర్లో ఉన్నవాడు, అధికారి. అధికారుల పైన అధికారి వెళ్ళాడు, డైరెక్ట్గా మేనేజరే వెళ్ళాడు. వెళ్ళి బాబు గుడ్ ఈవినింగ్ బాబు అని చెప్పి కూర్చున్నాడు. ఆయనకి వెళ్ళి ఆఫీసులోకి వెళ్ళి కూర్చున్నాడు. ఏంటి సార్ ఈ టైంలో వచ్చారు, మీరు రమ్మంటే నేనే వచ్చేవాడిని కదా అన్నాడు. లేదు బాబు, నేను రావాల్సి వచ్చాను, కావాల్సే వచ్చాను. వస్తా వస్తా గుడి దగ్గరికి వెళ్ళాను బాబు, గుడి దగ్గర ప్రసాదం ఇచ్చారు, ప్రసాదం కాస్త నీకు ఇచ్చిపోదామని వచ్చానని చెప్పి ప్రసాదం ఇచ్చాడు ఆయనకి. ఆయన ఇస్తే ఉద్యోగం ఉండిద్ది, ఆయన తీసేయాలని కూడా ఉద్యోగం పోయిద్ది. మీరేం చేస్తారు? ఒకవేళ ఆ పొజిషన్ వచ్చిందండి ఏం చేస్తారు మీరు? యవనస్తులారా, మీరు దుష్టుని జయించున్నారు. అది సార్ మీకు తెలుసు కదా సార్, అది మీకు తెలుసు కదా సార్ అంటున్నాడు. తెలుసులేవయ్యా, అదంతా నాకు తెలుసులే, నువ్వు ప్రేయర్కి వెళ్తావని, నువ్వు బైబిల్ చదువుతావని, క్రైస్తవుడు అని నాకు తెలుసులే, పర్లేదు తీసుకో అంటున్నాడు. అంటే so sorry sir, sorry sir, ఏమనుకోవద్దు సార్, సారీ సార్ అంటున్నాడు. పర్లేదు పర్లేదు, సారీ ఏం చెప్పొద్దు కానీ తీసుకో, పర్లేదు తీసుకో. సారీ సార్, సారీ సార్, మీరు ఎంత దూరం వచ్చినారు సార్, సారీ సార్ అంటున్నాడు. అదేనంటావా అన్నాడు. సారీ సార్ ఏమనుకోవద్దు, ఆ మాట చెప్తాను కూడా బాధపడుతున్నాను, సారీ సార్ అంటే. అదే అంటావా అంటున్నాడు. అంతే, వెనక్కి వచ్చేసినాడు. నాకు తెలుసు ఆ పిల్లోడు తీసుకోడు అని చెప్పి అనుకుంటా వెళ్ళిపోయినాడు. ఆయన ఏమనుకుని వచ్చాడంటే, ఇన్ని సంవత్సరాలు మా ఆఫీసులో పనిచేస్తున్నాడు, ఎవరినైనా కింది కేడర్లో ఉన్న వాళ్ళని పంపిస్తే ఈయన అసలు తీసుకోడు, ఎందుకంటే నిష్ఠాగరిష్ఠుడైన క్రైస్తవుడు, డైరెక్ట్గా నేను పై కేడర్లో ఉన్నవాడిని కనుక నేను వెళితే తీసుకుంటే ఈరోజే ఈలదేవుడు ఇక నా జీవితంలోనికే రాకూడదు అని నిర్ణయం తీసుకున్నాడు. ఒకవేళ ఈయన్ని తీసుకోకపోతే నా జీవితంలోనికి యేసు ప్రభుని రక్షకునిగా స్వీకరిద్దామని చెప్పి నిర్ణయించుకుని వెళ్ళాడు. ఇప్పుడు తీసుకున్నాడా? ఇప్పుడు ఆ పై కేడర్లో ఉన్న యజమానుడు, మేనేజర్, సృష్టికర్త అయిన దేవుణ్ణి స్వీకరించినాడు. మనం జయించే వాళ్ళగా ఉండగలిగితే మన పై అధికారులు, కింది అధికారులు కొద్ది కాలానికే కొంచెం ఆలస్యమైనా కానీ రక్షకుణ్ణి స్వీకరిస్తారు. ఇది సత్యం. సేమ్ ఇలాంటి పరిస్థితుల్లోనే.